Doctor B R Ambedkar Konaseema జిల్లా ఆంధ్ర ఆటో వాళ్ళ యూనియన్ కార్మికులు ఆధ్వర్యంలో సోమవారం నాడు భారీ ఆటో ర్యాలీ చేపట్టారు. rapido, uber యాప్లను రద్దు చేయాలని నినాదాలు చేస్తూ బస్టాండ్ దగ్గర నుండి ఆర్టీఓ ఆఫీస్ వరకు ఆటోలకు నల్ల బ్యాడ్జీలు కట్టుకుని నిరసన తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు వాసంశెట్టి సత్యరాజు మాట్లాడుతూ రాపిడ్, uber వంటి ప్రైవేటు యాప్లను వెంటనే రద్దు చేసి ప్రభుత్వమే ఆటో కార్మికులకు యాప్ తయారు చేసి జీవనోపాధి కల్పించాలని తెలుపుతూ ఆర్డీఓకి మెమోరాండం అందించి వారి యొక్క డిమాండ్స్ కలెక్టర్ వారికి తెలిపి వెంటనే పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు.
కార్మిక సంఘాల ఐక్యత, ఆటో కార్మిక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి వర్ధిల్లాలి ఆటో కార్మిక సంఘాల ఐక్యత.
rapido వాలా యాప్లు, rapido వాలా యాప్లు రద్దు చేయాలి. వాలా యాప్లు, వాలా యాప్లు, వాలా యాప్, వాలా యాప్, వాలా యాప్.
ఉంటున్నాం. అలాగే బస్సు ఫ్రీ పెడతాం వల్ల మా జీవనోపాధి గండి పడటం జరిగింది. ఆ గండిని కోలు తట్టుకుని రోడ్డు మీద తిరిగే పరిస్థితుల్లో మళ్ళీ ఇప్పుడు rapido అని, ఓలా అని ఈ ప్రైవేటు యాప్లు వచ్చి మా ఉన్న బతుకు తెరువును కూడా పూర్తిగా గండి కొట్టుకుని వెళ్ళి ఆ పరిస్థితులు ఉన్నాయి. ఆ పరిస్థితుల్లోనే ప్రభుత్వాన్ని మేము ప్రథమంగా డిమాండ్ చేస్తున్నాం. rapido, వాలా, uber ఇలాంటి యాప్లను పూర్తిగా నివారించి మాకు ఒక ప్రభుత్వమే ఒక యాప్ను క్రియేట్ చేసి మాకు ఆ యాప్ ద్వారా మా వ్యాపార లావాదేవీలు జరిగేలాగా, మా ఆటో ఉపాధి కల్పించేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ అమలాపురం ఆర్డీఓ గారిని అలాగే కలెక్టర్ గారిని ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకోవడం చేస్తున్నాం.
ఈరోజు మేము ఆటో కార్మికులుగా మరి ఈరోజు అమలాపురం డివిజనల్ అధికారి వారిని కలవడానికి వచ్చాం. అయితే విషయం ఏంటంటే, మరి వేళ ఉన్నటువంటి పరిస్థితి మొన్న ఆగస్టు పదిహేనుని స్త్రీశక్తి బస్ ఫ్రీ విధానం ప్రభుత్వం అమలుపరిచింది. అందులో భాగంగా మరి మా ఆటో కార్మికులందరూ కూడా మూలుగుతూ ఉన్నటువంటి నక్కలాగా ఈవేళ మళ్ళీ తాటికాయ లాంటి ఒక యాప్ని తీసుకొచ్చి ఇక్కడ rapido, వాలా మరియు అనేక యాప్లు వచ్చి మా వ్యాపారానికి భంగం కలిగిస్తున్నాయి. అయితే ప్రభుత్వమే ఇటువంటి యాప్ని ఒకటి క్రియేట్ చేసి మా ఆటో సోదరుల కోసం క్రియేట్ చేసి మాకు అందించవలసిందిగా మరి ఈ రోజుని మెమోరాండం ద్వారా ఆర్డీఓ గారి ద్వారా మరియు కలెక్టర్ గారికి ప్రభుత్వానికి విన్నవించుకుంటూ మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.